నేను డాక్టర్ జిఎల్ సుష్మితారెడ్డి, ఊపిరితిత్తుల వ్యాధి నిపుణురాలిని, మెడికవర్ హాస్పిటల్స్, nellore. చాలామంది వాళ్ళ సిమ్టమ్స్ని నెగ్లెక్ట్ చేస్తూ మెడికల్ షాప్స్లో తెచ్చి మందులు వాడడము లేదా ప్రీవియస్ ప్రిస్క్రిప్షన్స్ చూసి మందులు వాడడము చేస్తూ ఉన్నారు. దానివల్ల చాలామంది జబ్బు తీవ్రత పెరిగిన తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. దానివల్ల ట్రీట్మెంట్ అనేది కాంప్లికేట్ అయిపోతూ ఉంటుంది. అలాగే అనవసరమైన మందులు వాడడం వల్ల ఆ మందుల యొక్క సైడ్ ఎఫెక్ట్స్ కూడా వారి మీద ఉంటూ ఉన్నాయి. దానివల్ల కేవలం ఇప్పుడున్న జబ్బు కాంప్లికేట్ అవ్వడమే కాకుండా కొత్త సమస్యలు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి డాక్టర్ని సంప్రదించకుండా మందులు ఎట్లంటే అట్లా వాడడము, సిమ్టమ్స్ని నెగ్లెక్ట్ చేయడము దయచేసి చేయవద్దు. మూడు వారాల కన్నా దీర్ఘకాలికంగా దగ్గుంటే అది టీబీ అయ్యే అవకాశం ఉంటుంది. స్మోకింగ్ మీరు చేయకపోయినా జన్యుపరమైన కారణాల వల్ల కూడా కొన్నిసార్లు ఊపిరితిత్తుల్లో క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం హెల్తీగా ఉన్నాం కదా అని సిమ్టమ్స్ని నెగ్లెక్ట్ చేయడం కరెక్ట్ కాదు. అలాగే స్మోకింగ్ చేసేవారు కూడా ఖచ్చితంగా స్మోకింగ్ అనేది క్యాన్సర్కి రిస్క్ ఫ్యాక్టర్ కాబట్టి డాక్టర్ని సంప్రదించి వాళ్ళకి స్మోకింగ్ రిలేటెడ్ ఏమన్నా లంగ్లో డ్యామేజ్ ఉందా లేదా క్యాన్సర్ లక్షణాలు ఎటువంటివన్నా ఉన్నాయా అనేది చెక్ చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ప్రాపర్ హెల్తీ హ్యాబిట్స్ పాటించడము, ఇంట్లో ఉన్న పెద్దవారికి వ్యాక్సినేషన్ వేయించడం ద్వారా ఊపిరితిత్తుల యొక్క హెల్త్ని మనం కాపాడుకోవచ్చు. దయచేసి ఊపిరితిత్తుల సిమ్టమ్స్ని నెగ్లెక్ట్ చేయవద్దు. ఎందుకంటే దగ్గు అనేది కేవలం ఒక వైరల్ ఇన్ఫెక్షను, ఫ్లూ మాత్రమే కాకపోవచ్చు. దగ్గు అనేది టీబీ అవ్వచ్చు, క్యాన్సర్ అవ్వచ్చు. కాబట్టి జబ్బుని సకాలంలో ఐడెంటిఫై చేసి ట్రీట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్.